హైదరాబాదుకు కొత్త కలెక్టరేట్ అనమాట. 13 ఎకరాల 10 అంతస్తుల్లోని కలెక్టరు, అడిషనల్ కలెక్టర్ ఉండేందుకు కొత్త కలెక్టరేట్ నిర్మిస్తున్నారు అనమాట. 33 ఏళ్ళ క్రితం నాంపల్లిలో నిర్మించిన అది ప్రస్తుతం కొత్తది నిర్మిస్తున్నారు. ప్రజల కోసం క్యాంటీన్, హెల్ప్ సెంటర్ కూడా ఇక్కడ ఉండాలనుకుంటున్నారు. పాటిగడ్డ స్థలం నిర్మాణానికి అనుకూలమైన అని అనుకుంటున్నారు అనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. 33 ఏళ్ళ క్రితం నాంపల్లిలోనే ఈ కలెక్టరేట్ నిర్మించారన్నమాట. అప్పట్లో 33 సంవత్సరాల క్రితం హైదరాబాద్ కలెక్టరేట్ భవనాన్ని సొంత భవనం అప్పట్లో ఉండేదన్నమాట. కానీ గతంలో నాంపల్లి ఉన్న పాత కలెక్టరేట్ భవనం 1990లో నిర్మించారు. శిథిలావస్థ చేరుకోవడంతో వాటిని లక్డీకాపూల్లోని రంగారెడ్డి జిల్లా పాత కలెక్టరేట్ భవనానికి తరలించినట్టు తెలిపారు. అక్కడ అన్ని శాఖలు అందుబాటులో లేవని, కేవలం 7 విభాగాలు ఉన్నాయని, మరో 39 విభాగాలకు వివిధ ప్రాంతాల్లో అద్దె భవనాలు కొనసాగుతున్నట్టు తెలిపారన్నమాట. ఈ అంశాలతో పాటు కొత్త భవన నిర్మాణ వివరాలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మంత్రి వివరించారు. హైదరాబాద్ జిల్లా కోసం కొత్త కలెక్టరేట్ భవనాన్ని నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిందన్నమాట. దాదాపు 13 ఎకరాలను G+10 అంతస్తుల్లో అన్ని సదస్సులతో కూడిన భవనాన్ని నిర్మించాలని భావిస్తున్నారు. పాటిగడ్డలో ప్రభుత్వ పరిధిలో ఉన్న విశాలవంతమైన స్థలంలో ఈ కొత్త కలెక్టరేట్ నిర్మించే అవకాశం ఉంది. ప్రస్తుతం లక్డీకాపూల్లో ఉన్నత కార్యాలయం అనువుగా లేకపోవడం, పూర్తి విభాగాలు అక్కడ లేకపోవడం, చాలా మటుకు అద్దె భవనాలు కొనసాగడంతో సర్కారు ఈ నిర్ణయానికి వచ్చింది. హైదరాబాద్ కలెక్టరేట్లో 200 మంది అధికారులు, 250 మంది అధికారులు సిబ్బందితో కూడిన 46 విభాగాలు అన్ని వసతులతో మధ్య ఒకే చోట పనిచేసేలా, ప్రజలకు సౌకర్యవంతంగా ఉండేలా ఈ భవనాన్ని నిర్మించాలని భావిస్తుంది. ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సచివాలయంలో ఈ విషయం ప్రకటించారు కూడాను. గత ప్రభుత్వం 10 లక్షల జనాభా కూడా లేని జిల్లాలకు కోట్ల కోట్లు ఖర్చు పెట్టి కలెక్టరేట్ నిర్మించిందని, దాదాపు కోటి జనాభా ఉన్న హైదరాబాద్ కలెక్టరేట్ భవన నిర్మాణంపై మాత్రం నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు. ప్రజా అవసరాలు సరిపడేలా ఆధునిక సౌకర్యాలతో 13 ఎకరాల్లో G+9 లేదా G+10 అంతస్తులో కలెక్టరేట్ భవనం నిర్మిస్తామని ప్రకటించారు. కార్యాలయాలకు వచ్చే ప్రజలకు అవసరాల కోసం క్యాంటీన్, హెల్ప్ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. కలెక్టరు, అడిషనల్ కలెక్టర్ నివాస భవనాలు కూడా అక్కడే నిర్మాణం చేస్తామని, అందుకు వీలుగా డిజైన్ ఖరారు చేశామని అధికారులు సూచించారు. సమీక్షలో భాగంగా భవన నిర్మాణానికి అనువైన స్థలంపై చర్చ కూడా జరిగింది. Banjara Hills police command control centre వెనక వైపు ఉన్న 10 ఎకరాల స్థలము, మలక్పేటలోని IT towers కోసం కేటాయించిన 10 ఎకరాల స్థలము, పాటిగడ్డలో ప్రభుత్వ పరిధిలో ఉన్న 13 ఎకరాల స్థలాన్ని సంబంధించిన వివరాలు మంత్రికి తెలియజేశారు. బంజారాహిల్స్లోని స్థలం కోర్టు వివాదంలో ఉండగా, పైగా అక్కడికక్కడే ప్రజలు రాకపోకలు ఇబ్బందిగా ఉంటుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ క్రమంలో బేగంపేట పరిసరాలని పాటిగడ్డ ప్రాంతం అయితే నగర ప్రజలు రాకపోకలు అనువుగా ఉంటుందని మంత్రి అభిప్రాయపడ్డారు. అయితే పాటిగడ్డలో హైదరాబాద్ కలెక్టర్ భవన్ నిర్మించే అవకాశంపై ముఖ్యమంత్రి రేవంత్ చర్చించిన తర్వాత చెప్తామని చెప్తున్నారు అనమాట. ఏదైనా హైదరాబాద్కి 13 ఎకరాల్లోనే 10 అంతస్తులను కొత్త కలెక్టరేట్ నిర్మాణం జరుగుతుందన్నమాట. అది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.